నమస్కారం. ఇప్పుడు ఎవరైతే రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీ తరఫున పోటీ చేస్తున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, మాజీ కేంద్ర మంత్రి శ్రీమతి పురంధరేశ్వరి గారు, అదేవిధంగా పూర్వపు మంత్రివర్యులు, పూర్వ పార్లమెంట్ సభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, వాళ్ళిద్దరితో సమావేశం కావడం జరిగింది. జరుగుతున్న పరిణామాలన్నింటినీ చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా anaparthi నియోజకవర్గంలో ఏదైతే ఆందోళన నెలకొని ఉందో, తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలి, తెలుగుదేశం పార్టీ ఉనికి కాపాడుకోవాలని మేమంతా ఆందోళన చేస్తా ఉన్నాం. కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. ఆ ఆందోళనని కూటమి నాయకులందరూ కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. Chandrababu నాయుడు గారు కానీ, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధరేశ్వరి గారిని దాన్ని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కేంద్ర పెద్దలు, బీజేపీ పెద్దల దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. మరి దానికి తగిన anaparthi బదులు వేరే స్థానం ఇవ్వాలనే ప్రతిపాదనలు కూడా ముందుకు వెళ్ళి దానిపైన కూడా చర్చించారు. సానుకూలమైన నిర్ణయం ఈ రాత్రికి రేపు ఉదయానికి వస్తుందనేది విషయం కూడా ఇప్పుడు చర్చల్లో మరి బహిర్గతం అయింది. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే అనపర్తిలో ఉనికి కాపాడుకోవాలని కార్యకర్తలందరూ ఆకాంక్షిస్తా ఉన్నారు, ప్రజలు ఆకాంక్షిస్తున్నారు, ఆ ఆకాంక్ష నెరవేరే రోజు తొందరలోనే ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అది కంటిన్యూ చేస్తున్నాం కదండి, అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు అది కంటిన్యూ చేస్తాం. ఈ రోజు కూడా చేస్తాం, రేపు కూడా చేస్తాం.
అంటే అధిష్టానం నుంచి మీకు ఎటువంటి సంకేతాలు? స్పష్టంగా టికెట్ వచ్చే అవకాశం?
స్పష్టంగా టికెట్ వచ్చే అవకాశం నేను Chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి నేను కూడా వేరే పార్టీకి వెళ్ళే ఉద్దేశం కానీ, వేరే మాట్లాడే ఉద్దేశం కానీ, తెలుగుదేశం పార్టీ అక్కడ ఉనికి కాపాడాలి అనేది మా లక్ష్యం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అరాచకాలు ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కానీ, నా పైన కానీ విపరీతంగా దాడులు కానీ, కేసులు పెట్టడం కానీ, ఇబ్బందులు పెట్టడం కానీ జరిగింది. ఇవన్నిటి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాలి, anaparthi వైఎస్ఆర్సీపీ నాయకుల అరాచకాల నుంచి ప్రజలను కాపాడాలి, అదే నా లక్ష్యం. దానికోసమే పనిచేయడం జరుగుతా ఉంది.
సార్, న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమంలో ప్రజల నుంచి కానీ లేకపోతే మీ అభిమానుల నుంచి కానీ ఇండిపెండెంట్ గా పోటీ చేయాలనే ఒక డిమాండ్ వస్తుంది.
డిమాండ్ వస్తుంది, కానీ నేను ప్రజాభిప్రాయ నల్లమిల్లి న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాను. ఇప్పుడు 8 గ్రామాలు పూర్తి చేశాం. ఈ రోజుతో 8 గ్రామాల్లో కూడా విశేషమైన స్పందన వస్తా ఉంది. ప్రజలందరూ ముక్తకంఠంతో చెప్తా ఉన్నారు, మీ కుటుంబం 42 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీతో ఉంది, కూటమి తప్పనిసరిగా పునరాలోచిస్తుంది, ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది, అందువల్ల మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, భగవంతుడు మీ వెంట ఉన్నాడు అనేది వాళ్ళు చెప్పడం. ఆ తదుపరి అది కాని పక్షంలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటే మీ నిర్ణయం వెంట మేము అంతా ఉంటామని వారు చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు సానుకూలమైన సంకేతాలు వస్తున్నాయి, సానుకూలమైన నిర్ణయం వచ్చే దిశగా ముందుకెళ్తా ఉంది. అందుకు తప్పనిసరిగా ఆ నిర్ణయం వచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ రూపొందించారు.
బీజేపీ అభ్యర్థి నాకే టికెట్ వస్తుందని చెప్పి మీడియాతో స్పష్టం చేశాడు.
దానిపై నేను కామెంట్ చేసేది లేదు. ఇది బీజేపీ పెద్దల దృష్టిలో ఉంది, కూటమి పెద్దల దృష్టిలో ఉంది. వాళ్ళు చర్చిస్తా ఉన్నారు, సానుకూలంగా జరుగుతూ ఉంది.